ప్రస్తుతం నడుస్తున్న హాట్ టాపిక్ ఏంటంటే jio, airtel, vodafoneidea ఈ మూడు ప్రైవేట్ కంపెనీస్ అనేటివి వాటి యొక్క రీఛార్జ్ ప్లాన్స్ అయితే పెంచడం జరిగింది. అయితే ఈ సమయంలో చాలా మంది ఈ మూడు ప్రైవేట్ కంపెనీస్ కి పోటు పెట్టుకొని ఈ గవర్నమెంట్ కంపెనీ అయిన bsnl అయితే రెండు లక్షల యాభై వేల మంది ఈ జూలైలో అయితే మారారన్నమాట. అయితే ఈ సమయంలో చాలా మంది ఏమనుకుంటున్నారు అంటే ఈ రీఛార్జ్ ప్లాన్స్ పెంచడం వల్లనే చాలా మంది bsnl లోకి మారుతున్నారు అని అనుకుంటున్నారు. అయితే ఇది కూడా కొంచెం వరకు వాస్తవమే. ఈ చార్జెస్ పెరగడం వల్లనే చాలా మంది అయితే bsnl కు మారుతున్నారు. ఇంకా అలాగే ఇదే టైంలో bsnl అనేది త్రీ జీ నుంచి ఫోర్ జీ మరియు ఫైవ్ జీకి అయితే అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చాలా మందికి అయితే ఒక డౌట్ రావచ్చు, ఇంత ముందుకు అదే ఫోర్ జీ ఫైవ్ జీకి ఎందుకు అప్గ్రేడ్ చేయలేకపోయింది, ఇప్పుడు ఎందుకు చేస్తుందంటే bsnl company అనేది ఎప్పుడు కూడా సర్వీస్ చేయడానికే చూస్తుంది, ప్రాఫిట్స్ అయితే అస్సలు చూడదు. అందుకోసమే మన bsnl అనేది ఈ four G five G network service ఇవ్వడం కోసం డబ్బులు ఎక్కువ పెట్టలేకపోయింది మన గవర్నమెంట్. అయితే ఈ bsnl యొక్క నెట్వర్క్ ని ఫోర్ జీ మరియు ఫైవ్ జీ అప్గ్రేడ్ చేయడానికి తేజాస్ నెట్వర్క్ ఇంకా అలాగే ఐటీఐ లిమిటెడ్ అనే కంపెనీలకు అయితే అప్పగించింది. ఈ కంపెనీల మధ్యలో ఒక డీల్ మాట్లాడుకున్నారు. ఆ డీల్ విలువ వచ్చేసి పంతొమ్మిది వేల కోట్లు. అందులో పదిహేను వేల కోట్ల దాకా తేజాస్ నెట్వర్క్ they. ప్రతి ఒక్కరు అనుకోవచ్చు ఎందుకు మరి ఇంత ఖర్చు పెడుతున్నారు ఈ కంపెనీస్ ఎవరి అనేటి. ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి. అసలు ఈ టెలికాం కమ్యూనికేషన్ సెక్టర్ అనేది బ్రిటిష్ పరిపాలన సమయంలోనే మనకు పద్దెనిమిది వందల యాభైలో మొదటి కరెంట్ టెలిగ్రామ్ లైన్ కలకత్తా మరియు అలాగే డైమండ్ హార్బర్ మధ్యలో వేశారు. పద్దెనిమిది వందల యాభైలో మొత్తం ఇదంతా లైన్ వేసిన తర్వాత మనకు పద్దెనిమిది వందల యాభై ఒకటిలో ఓపెన్ చేసి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాడుకున్నారు. అయితే ఈ టెలికాం కంపెనీ అనేది మెల్లమెల్లగా మనకు bsnl మారి మొదటి గవర్నమెంట్ కంపెనీగా ప్రజలకు సేవలను అందించిందన్నమాట. అలాగే మెల్లమెల్లగా వేరే కంపెనీలు డబ్బు ఖర్చుతో ఇంకా అడ్వాన్స్డ్ ఇంటర్నెట్ సర్వీస్ అలాగే వాయిస్ కాల్స్ ఇవ్వడంతో bsnlను మెల్లగా వాడడం తగ్గించారు. అయితే కరెక్ట్గా రెండు వేల పదిహేను డిసెంబర్ ఇరవై ఏడు తేదీన జియోని అయితే లాంచ్ చేశారు. లాంచ్ చేసిన తర్వాత రెండు వేల పదహారు సెప్టెంబర్ ఐదున దీన్ని అయితే పబ్లిక్లోకి వదిలేశారు. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, jio ఒక ఓనర్ వచ్చేసి mukeshambani. అయితే ఈ mukeshambani గారు ఈ సిమ్స్ పబ్లిక్లోకి వదిలేసేటప్పుడు ఫ్రీ సిమ్స్ అలాగే డైరెక్ట్గా Jio four G service internet సర్వీస్తోనైతే మనోళ్ళు పబ్లిక్లోకి అయితే వదిలేశారు. అయితే చాలామంది ప్రజలు ఏమనుకున్నారంటే ఫోర్ జీ సిమ్ అండ్ అలాగే అన్లిమిటెడ్ బ్యాలెన్స్ తోటి ఫ్రీ సిమ్స్ కదా అని చెప్పి చాలామంది airtelను అలాగే మిగతా ప్రతి ఒక్క కంపెనీస్ని అయితే వదిలేసి ఈ జియోని వాడడం మొదలుపెట్టారు. ఇలా jio కంపెనీ అయితే చాలా రోజులు నడపడం వల్ల మిగతా కంపెనీస్ చాలా వరకు అయితే లాస్ అయిపోయి కొన్ని ఇలాగే మన వోడాఫోన్ కానీ ఇంకా ఐడియా కానీ ఈ రెండు అయితే తట్టుకోలేక రెండు మెర్జ్ అయిపోయి ప్రజెంట్ అయితే నడిపిస్తున్నారు కంపెనీని. ఇలా ఫ్రీ ఫ్రీ అని చాలా మందిని ఆకర్షించుకొని నలభై రెండు పాయింట్ అరవై రెండు కోట్ల సబ్స్క్రైబర్స్ రాగానే ఎమ్మటనే వీళ్ళైతే వీళ్ళ ఛార్జెస్ అయితే ఎమ్మటనే పెంచేశారన్నమాట. అలాగే ఈ ఛార్జెస్ పెంచడంతో పాటు ఓటీటీస్ అని అలాగే ఫైవ్ జీ అని చెప్పి చాలా అడ్వాన్స్డ్ ఇంటర్నెట్ సర్వీసెస్ ఇస్తూ చాలా మందిని అయితే వాళ్ళని ఆకర్షించుకొని నలభై రెండు పాయింట్ అరవై రెండు కోట్ల సబ్స్క్రైబర్స్ని అయితే మూడో అతిపెద్ద మొబైల్ నెట్వర్క్గా మన భారతదేశంలో నిలిచింది ప్రస్తుతానికి. అసలు ఈ jio రాకముందు airtel పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఎస్టాబ్లిష్ చేసి మొన్న jio లాంచ్గా ముందుకు రెండు వేల పదహారు వరకు కూడా ఈ airtel సిమ్ అయితే చాలా మంది వాడారు. ఇంకా అలాగే ఎంటీఎన్ఎల్ అని ఒక సిమ్ కూడా ఉంది, అది వచ్చేసి ఓన్లీ ఢిల్లీలో ఇంకా అలాగే ముంబైలోనే నడుస్తాయి. ఈ ఎంటీఎన్ఎల్ అనేది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎస్టాబ్లిష్ చేశారు. వీటి తర్వాత రెండు వేల పదహారులో జియోని అయితే ఎస్టాబ్లిష్ చేశారు. ఇంకా ఆ తర్వాత వొడాఫోన్ ఇంకా అలాగే ఐడియా రెండు అయితే తట్టుకోలేక రెండు మెర్జ్ అయిపోయి వొడాఫోన్ ఐడియాగా రెండు వేల పద్దెనిమిదిలో ఎస్టాబ్లిష్ చేశారు. jio కంటే ముందు కొన్ని సిమ్ల కంపెనీలు వచ్చాయి అండ్ తర్వాత కూడా కొన్ని సిమ్ల కంపెనీస్ అయితే వచ్చాయి, కానీ జియోనే మొదటి స్థానంలో ఉంది. అయితే ఇదంతా పక్కకి పెడితే ప్రస్తుతం jio, airtel, Vodafone Idea ఈ మూడు కంపెనీలు అయితే వాటి యొక్క రీఛార్జ్ ప్లాన్స్ అయితే పదకొండు నుంచి ఇరవై ఐదు శాతం మధ్యలోకి అయితే పెంచారు. ఫస్ట్ jio పెంచింది, ఆ తర్వాత రెండు గంటలకి airtel పెంచింది, ఆ తర్వాత vodafoneidea అయితే పెంచింది. ఇవి మూడు అయితే నాకు తెలిసినంత వరకు అయితే అనుకోనే పెంచారని నేను అనుకుంటున్నా. లేకపోతే ఈ మూడు ఒకటేసారి పెంచడానికి కారణాలు ఏముంటాయి? అయితే ఇలా రీఛార్జ్ ప్లాన్స్ ని పెంచడం వల్ల ఈ పేద కుటుంబానికి చెందిన వాళ్ళు అలాగే మధ్య తరగతి కుటుంబానికి చెందిన వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు రీఛార్జ్ చేయించుకోవడానికి. అయితే కరెక్ట్ ఇదే సమయంలో మన గవర్నమెంట్ సంస్థ అయిన bsnl company అనే పగ్గాలైతే తేజాస్ నెట్వర్క్ ఐటీఐ లిమిటెడ్ చేతిలోకి అయితే తీసుకుంది. అయితే ఈ తేజాస్ నెట్వర్క్ ఎవరిది అంటే ఇండైరెక్ట్ గా మన ratantata గారిదే. టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అయితే మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఈ టాటా గ్రూప్స్ మొత్తం వచ్చేసి మన ratantata గారియే, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఇది. అంటే మొత్తానికి ratantata గారి చేతిలోకి అయితే bsnl వెళ్ళిందన్నమాట. అయితే ratantata గారు తీసుకున్న వెంటనే ఫోర్ జీ మరియు ఫైవ్ జీ అప్గ్రేడ్ bsnl చేస్తున్నామని చెప్పారు. కానీ మా రీఛార్జ్ ప్లాన్స్ అనేటివి jio, airtel, Vodafone Idea కంటే కూడా తక్కువతో bsnl అయితే వాయిస్ కాల్ సర్వీస్ ఇంకా అలాగే డేటా సర్వీస్ అయితే ఇవ్వబోతున్నామని కూడా తెలిపారు. ఇలా ఈ news వచ్చిన వెంబటే జియోకు అలాగే airtel, వొడాఫోన్ ఐడియాకు ఈ మూడు కంపెనీలకైతే పోర్ట్ పెట్టుకొని bsnl లోకి అయితే రెండు లక్షల యాభై వేల మంది అయితే వచ్చారన్నమాట. ఇరవై రెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు మన bsnl కి అయితే వంద శాతానికి ఎనిమిది శాతం వరకు అయితే ప్రజలు వాడారు bsnl సిమ్ ని. ఇరవై మూడు నుంచి ప్రస్తుతానికి bsnl వచ్చేసి పది శాతం మార్కెట్ షేర్ అయితే పెరిగిందన్నమాట టెలికాం సెక్టార్ లో. అయితే ఈ bsnl కు పది శాతానికి పెరగడానికి గల కారణాలు ఏంటి అంటే jio, airtel, Vodafone Idea ఈ మూడు కంపెనీల రీఛార్జ్ ప్లాన్స్ అయితే పెంచడం, ఇంకా అలాగే ఈ bsnl ఫోర్ జీకి ఫైవ్ జీకి అయితే అప్గ్రేడ్ చేయడం. ఇదంతా కూడా ratantata గారి చేతిలోకి వచ్చిన తర్వాతనే జరిగింది. పేదవారి కోసం అలాగే మధ్య తరగతి వారి కోసమే మన ratantata గారు అయితే ఇదంతా చేపడుతున్నారు. ఇప్పటికే మన ratantata గారు అయితే ఈ bsnl government telecom company కోసం ఒక లక్ష సైట్స్ అంటే ఒక దగ్గర దగ్గర సిగ్నల్ టవర్స్ అయితే సిద్ధం చేయడానికి వ్యూహం తయారు చేస్తున్నారు. మన ratantata గారి కంపెనీ అయితే ఆల్రెడీ తొమ్మిది వేల టవర్స్ వేరు వేరు భాగాల్లో ఫోర్ జీ సర్వీస్ ను సిద్ధం చేసింది. మొత్తానికి ఈ ఆగస్టు వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు ఫోర్ జీ సర్వీస్ ను అయితే మన దేశానికి అందిస్తామని చెప్తున్నారు. ఆగస్టు తర్వాత మళ్ళీ ఫైవ్ జీకి అయితే అప్గ్రేడ్ చేస్తామని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం bsnl త్రీ జీ వరకు నడుస్తున్నా కూడా జియోకి, airtel, Vodafone ఐడియాకి అయితే దగ్గర దగ్గర రెండు లక్షల యాభై వేల మంది అయితే పోర్టు పెట్టి ప్రస్తుతానికి రావడం జరిగింది.
అదే ఒకవేళ కనుక మనకు ఫోర్ జీ ఫైవ్ జీ సేవలను అందిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ జియోని, airtel ని, ఈ వోడాఫోన్ ఐడియాని మూడింటిని అయితే వదిలేస్తారని అనుకుంటున్నా. అయితే ఈ bsnl రీఛార్జ్ ప్లాన్స్ అనేవి స్టార్టింగ్ స్టార్టింగే మనకు నూట ఎనిమిది నుంచి స్టార్ట్ అయిపోయి వన్ జీబీ డేటా ఒక రోజుకి, ఇంకా అలాగే ఎక్స్టెన్షన్ ప్లాన్ తోటి సిక్స్టీన్ డేస్ వ్యాలిడిటీ ఉందన్నమాట. ఆ తర్వాత మనకు వచ్చేసి నూట ముప్పై తొమ్మిది రూపాయలకి వన్ పాయింట్ ఫైవ్ జీబీ ఒక రోజుకి, అది ఇరవై ఎనిమిది రోజులు అన్నమాట ఎక్స్టెన్షన్ ప్లాన్ లేదు దీనికి. ఇంకా ఆ తర్వాత నూట తొంభై ఏడుకు టూ జీబీ డేటా, ఇంకా అలాగే డెబ్బై రోజులు మనకైతే ఎక్స్టెన్షన్ ప్లాన్ ఉంది. ఇంకా ఆ తర్వాత మనకైతే వన్ ఇయర్ ప్యాక్ కూడా ఉంది, పదిహేను వందల పదిహేను రూపాయలకి two G B data and three sixty five days. దీనికి ఎక్స్టెన్షన్ ప్లాన్స్ అనేవి ఏముండవు, ఎందుకంటే వన్ ఇయర్ ప్యాక్ కాబట్టి. ఇలాగైతే స్టార్టింగ్ ప్లాన్స్ నుంచి లాస్ట్ వరకు ఇంత తక్కువలో అయితే చాలా అంటే చాలా తక్కువలో bsnl అయితే ఇవ్వబోతుంది. నేనైతే ఎక్కువగా బిఎస్ఎన్ఎల్కే ప్రిఫరెన్స్ ఇస్తా, ఎందుకంటే రీఛార్జ్ ప్లాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా కాకపోతే మనకు four G five G signals అయితే ఎక్కడ పడితే అక్కడ రావు. త్వరలోనే మనకు four G five G signal అయితే అందిస్తారని అనుకుంటున్నారు ratantata గారు. ఇంకా అలాగే ఇప్పుడు మీరు ఏ సిమ్ వాడుతున్నారు అనేది కామెంట్ చేయండి. మీరు ఒకవేళ ఫోర్ జీ ఫైవ్ జీ వచ్చిన తర్వాత మీరు బిఎస్ఎన్ఎల్లోకి మారుతారా మారారా అనేది అయితే కామెంట్ చేయండి. అండ్ నేను భావిస్తున్నది అయితే bsnl మన భారతదేశంలో ఉన్న పేదవారికి అలాగే మధ్యతరగతి వారికి అయితే ఈ bsnl వచ్చిందని అనుకుంటున్నా. ఇంకా అలాగే మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ ఫైనల్గా అయితే ఒక లైక్ చేయండి. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేస్తారని కోరుకుంటున్నా.